నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. మీకు ఒకటి నిజం తెలవాలి, ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో మొన్నటిదాకా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మంత్రులు ఏ ఒక్కరు కూడా రాలేదు ప్రచారానికి కానీ ఏమన్నా ఓట్ల కోసం కానీ ఎవరు రాలా. అయితే ఇప్పుడు వచ్చిర్రు. నిన్న నైట్ అందరు అక్కడ దిగిర్రు. దిగి డబ్బులు పంచి ఒక్కొక్కరికి ఒక బస్తీ అప్పచెప్పడము, ఒక్కొక్కరికి ఒక వీధులు అప్పచెప్పడం లాంటి కార్యక్రమాలు చేసిర్రు. అయితే అందులోనూ కొందరు ఎమ్మెల్యేలు బహిరంగంగా రోడ్ల మీదనే డబ్బుల గురించి చర్చ పెట్టడం, డబ్బులు పంచడం, అది కూడా నిన్న కొన్ని సోషల్ మీడియాలో కూడా చూడడం జరిగింది. revanth reddy మంత్రులకు అదేవిధంగా నిన్న చిన్నపాటి క్యాబినెట్ మీటింగ్ అరేంజ్ చేసిర్రట. చేసి అందులోనూ మాట్లాడడం జరిగిందట. ఏమంటాడంటే, ఎట్టి పరిస్థితుల మనమే గెలవాలా, అవసరమైతే మీరు ప్రతి ఏరియాకి వెళ్ళండి, ప్రతి గల్లీకి తిరగండి, ప్రతి ఇంటి నుంచి ఓటర్లను తరలించి తీసుకొని రండి, భారీగా పోలింగ్ నమోదులు అవ్వాలా, అందులోనూ మన పార్టీ వైపే వేసేటట్టుగా మీరు డోర్ నుంచి బ్రతిమలాడను మొదలు పెడితే పోలింగ్ బూత్ వరకు మీరు అసలే విడిచిపెట్టొద్దు, ఒకటే బతిమలాడు బతిమలాడండి, మనం అధికారంలోకి రావాలన్నట్టుగా నిన్న దాని మీదనే గంటల తరబడి చిన్నపాటి మీటింగ్ని అరేంజ్ చేసుకుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే దాంట్లోని revanth reddy గారు ఏమన్నారు, అది కాకుండా ఇంకేమన్నారు అనేది ఇక్కడ ఒక అంశం ఉంది. ఆ అంశం గురించి మనం మాట్లాడుకోవాలి. ఇంకోటి, కొందరు మంత్రులు అయితే ప్రచారం టైంలో ఎవరైనా జల్సాలకు పోతారా ఫారిన్ ట్రిప్పులకు, అట్లా పోయి మరి ఇప్పుడు లాస్ట్ ఓట్లు ఉందనగా మంచిగా డబ్బులు ఇచ్చి మరి పారదోలుకొని వస్తున్న వ్యవహారాలు కూడా చూస్తూ ఉన్నాం. జూబ్లీ హిల్స్లో పోలింగ్ శాతం పెరగాలి, ప్రతి ఓటరును పోలింగ్ బూత్కు తరలించండి, మెజారిటీపై దృష్టి పెట్టండి, తరలించండి అట. ఆయన వాక్యాలు చూడండి, ప్రతి ఓటరును పోలింగ్ బూతులకు తరలించండి, మెజారిటీ పెంచండి, గెలిచేటట్టు చూడండి అంటుండు ముఖ్యమంత్రి revanth reddy గారు. పోల్ మేనేజ్మెంట్పై మంత్రులకు సీఎం రేవంత్ సూచనలు. క్షేత్రస్థాయిలో కేడర్తో టచ్ ఉండండి, పోలింగ్ ముగిసే వరకు అలర్ట్గా ఉండండి, నేను కూడా మీకు అందుబాటులో ఉంటా. ఇది ఇజ్జత్కే సవాలు. ఎందుకు చెప్పండి? ఒక ముఖ్యమంత్రి అయి ఉండి పోలింగ్ బూత్ దగ్గర మీకు కావాలంటే అవైలబుల్లో ఉంటా అంటాడా ఏ ముఖ్యమంత్రి అయినా? ముఖ్యమంత్రి హోదా హుందాతనం లేదు ఈ మనిషికి. నాకు తెలిసి ఆ పోలింగ్ బూత్ దగ్గర ఒక సెక్యూరిటీ గార్డు ఉంటారు చూశారా, గా తీరుగా నేను మీకు వ్యవహరిస్తాను, మీరు అన్ని విధాలుగా ఓటర్లను మన సైడు ఓట్లు వేసేటట్టు మీరు ఏమన్నా చేయండి అంటున్నాడు. ఇజ్జత్కే సవాలా కాదు ఇది. బీఆర్ఎస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి ఇది ఇజ్జత్కే సవాలు, బస్తీ మే సవాలు, జూబ్లీ హిల్స్ గడ్డపైన సవాలు. అందులోనూ హరీష్ రావు, ktr నిప్పు రాజేసిర్రు ఆ జూబ్లీ హిల్స్లో. ఏం ఎల్ఈడి స్క్రీన్లు, ఏమి revanth reddy బాగోతాలు అన్ని బండారం బయట పెట్టి ప్రజలను చైతన్యవంతం చేసిండు, బ్రహ్మాండంగా చైతన్యవంతం చేసిండు. అది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే ఆ పోలింగ్ బూతుల దగ్గర ఇప్పుడు దేని మీద అయితే ఓట్లు వేస్తామో ఆ బ్యాలెట్ మీద ఒకవేళ రెండో నెంబర్ కానీ దానిపైన కాంగ్రెసే ఉంటే ఏం చేస్తారు? దగ్గరుండి అక్కడ దగ్గరుండి ఈ నెంబర్ నొక్కు, బీఆర్ఎస్ నొక్కద్దు అన్నట్టుగా ఉంది వ్యవహారము. లోపల కూడా వీళ్ళ మనుషులే ఉండేటట్టు చూస్తున్నాడేమో మొత్తానికి. ఎట్లా చేసైనా గెలవాలనేది ఆయన కాన్సెప్టు. ఇది ఇరు పార్టీలకు ఇది బస్తీ మీద సవాల్ అయిపోయింది, జూబ్లీహిల్స్ గడ్డపైన సవాల్ అయిపోయింది. ఇప్పుడు ఒకవేళ బీఆర్ఎస్ఏ గెలిస్తే బీఆర్ఎస్ని ఆపే ఇక మొగోడే ఉండడు నాకు తెలిసి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండంగానే ఏం చేయలేదు. ఒకవేళ బై మిస్టేక్లో జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ఏ వస్తే ఇక బీఆర్ఎస్ని అప్పుడు ఎవరి తాతతరం కూడా కాదు. ఒక్కొక్కడు తల మీద గుడ్డ పెట్టుకొని మూలను కూసుకొని ఏడ్చుకునేలా చేస్తారు వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ ఒకవేళ అధికారంలోకి వస్తే ఏముంటుంది? ఇక అయ్యే బూతులు మాటలు. కేసీఆర్, బీఆర్ఎస్ మీరు చేసిన డ్రామాలు పండలేదు, ప్రజలు ఈ విధమైన వాళ్ళు, నేను ఎన్ని మోసాలు చేసినా నన్నే నమ్ముతుర్రు అనే మాట క్లారిటీగా ఆయన మళ్ళీ స్పీచ్ చేసి మొదలు పెడతా ఉంటాడు. అందుకని జూబ్లీహిల్స్ ప్రజలకు నేను చెప్పేది ఒకటే, మీరు ఏ పార్టీకైనా ఓటేసుకోండి, కానీ బుల్డోజర్ నడిపించే కాంగ్రెస్ పార్టీని తీసుకొచ్చి అనవసరమైన బాధలు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కనుక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే సినీ కార్మికులందరూ తన చేతిలోకి వచ్చేస్తారు. దాని ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. ఒక్క హైదరాబాద్లో ఒక సీటు దక్కితే మూసీ ప్రక్షాళన ఇక అడ్డుకోవడానికి ఎవరి తరం కూడా కాదు. మొత్తానికి మూసీ దగ్గరలో ఉన్న 83,000 కుటుంబాలను పూర్తి స్థాయిలో ధ్వంసం చేసే ప్రయత్నాలు ముఖ్యమంత్రి revanth reddy చేస్తాడు. ఒకవేళ అక్కడ జెండా కాంగ్రెస్ ఎగిరితే హైదరాబాద్లో ఉన్న అన్నిటిపైన ఏ విధమైన శాసించాలో ఆ విధంగా శాసించి చూపెడతాడు ముఖ్యమంత్రి revanth reddy. ఇదొకటి మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిపక్షాలు నిబంధనలు ఉల్లంఘిస్తే ఈసీ పోలీసులకు కంప్లైంట్ చేయండి. ఆల్రెడీ మీ మీద దొంగ ఓట్లని, మీ దొంగ కథలని, మీ యొక్క దొంగ ఓటర్ ఐడీలను పంపిణీలు చేస్తున్నారు. ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ వారు నిన్ననే ఎలక్షన్ కమిషన్ కూడా ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. ఇంకా రూల్స్ ఉల్లంఘన అట, ఉల్లంఘించేదే మీరు. మీరు మంత్రి పదవి ఎట్లా ఇస్తారండి? కోడ్ అమల్లో ఉండగా మంత్రి పదవి ఎవడన్నా ఇస్తాడా? మీరు మొదలు కదా, రూల్స్ని అతిక్రమించిందే మీరు. ఇప్పుడు మళ్ళీ మాట్లాడుతుండు. జూబ్లీ హిల్స్ గెలుపుతో పార్టీ ప్రభుత్వంపై ప్రజలు విశ్వాసం మరింత పెరుగుతుందని వెల్లడి. అబ్బాబ్బాబ్బా. అయితే revanth reddy ఒక్కసారి నాకు మంచిగా అనిపిస్తూ ఉంది, ఎందుకంటే బతిమలాడుతూ ఉండు, మీ కాళ్ళైనా మొక్కుతా కానీ జూబ్లీ హిల్స్లో మనం గెలవాలి అనేది revanth reddy అంటా ఉంటుంటే నాకు నిజంగా నవ్వు వస్తుంది, మళ్ళీ మళ్ళీ చదవాలనిపిస్తుంది. ఒకసారి వినండిగా. క్షేత్రస్థాయిలో కేడర్తో టచ్ ఉండండి, పోలింగ్ ముగిసే వరకు అలర్ట్గా ఉండండి, నేను కూడా మీకు అందుబాటులో ఉంటా. ప్రతిపక్షాలు నిబంధనలు ఉల్లంఘిస్తే ఈసీ పోలీసులకు కంప్లైంట్ చేయండి. అవన్నీ ఏందో కానీ ఇక్కడ నేను కూడా మీకు అందుబాటులో ఉంటా అంటే నాకు తెలిసి ముఖ్యమంత్రి ఉన్న లక్షణాలు కాదు. రాజు ఒక హుందాతనం ఉండాలి, సీఎంకి ఒక హుందాతనం ఉండాలి. ఆ హుందాతనానికే సిగ్గుచేటుగా తయారైన ముఖ్యమంత్రి revanth reddy. ఈయనను చూసి సీఎం పదవే సీఎం కుర్చే సిగ్గుపడుతుంది. నిన్న జరిగిన మీటింగ్ అదే గంటల తరబడి ఏదో రాష్ట్ర శ్రేయస్సు కోసం, ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రజలకు ఇంకేం చేయగలము, అటువంటి మీటింగ్లు ఏం లేవు. మీరు ఒక్కటి గమనించాలా, ఈరోజు జూబ్లీ హిల్స్ ఎన్నికలప్పుడు ఏ ఛానల్ కూడా పూర్తి స్థాయిలో జూబ్లీ హిల్స్ ఎన్నికలపైన బరాబర్ ఫోకస్ చేస్తూ ఉంది, ఇంక్లూడింగ్ మన ఛానల్ కూడా. అందులోనూ నాయకులందరూ కూడా అక్కడే. కానీ ఒక అధికారంలో ఉన్న నేత జూబ్లీ హిల్స్ని అంతా అంటే ఇజ్జతికే సవాల్ తీసుకోవడం అంటే ఆషామాషి ముచ్చట్లు కనిపిస్తుంది నాకు. మంత్రులు పంపించి పొండి మనం గెలిచేటట్టు చూసుకొని డబ్బులు పంచుతారా, సీరియల్ పంపుతారా, మేము 2 సంవత్సరాలు చక్కగా పరిపాలించలేదు, మాకు అర్థమైతే లేదు, ఎట్లా పరిపాలించాలో మేము అర్థం చేసుకున్నాం, మాకు ఓటేయండి అభివృద్ధి చేస్తామని ఇట్లా పంపించి నువ్వు తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన, తెలంగాణ ఆర్థిక వ్యవస్థ పైన ఆమ్దాన్ని సృష్టిద్దామా, లేకుంటే అప్పు తీసుకొచ్చి ప్రజల మీద పెడదామా, వాళ్ళపైన ఖర్చు పెడదామా అనేటి మీటింగ్లు పెడతలేడట. Only focus on Jubilee Hills. అవసరమైతే మీకు అందుబాటులో ఉంటా, నేను పక్కనే పోలింగ్ బూత్ దగ్గర ఒక నెత్తి మీద గొంగడేసుకొని మూల కూర్చొని ఉంటా, మీరు ఫోన్ చేయగానే ఉరికొస్తా. కానీ ఎట్టి పరిస్థితుల్లో మనం ఓడేటట్టు చూసుకోకండి. బ్యాలెట్ల మీద ఏ నెంబర్ ఉందో ఆడికి పోయి మరి ఒత్తించండి, బలవంతంగా ఒత్తించండి, మన నంబర్ మీద గుద్దించండి, జూబ్లీ హిల్స్లో మన జెండాని ఎగరనివ్వండి. అంటే ఓటర్ లైన్లో నిలబడితే ఆ లైన్ల మధ్యలో ఒక పొడుగుతో ఒక 10 మీటర్స్ వరకు లైన్ ఉంటే ఆ లైన్ 10 మీటర్స్ పొడుగున ఒక ముగ్గురు మంత్రులు ఉన్నారట. అవ్వ అవ్వ అయ్యా అయ్యా నీ కాలు మోక్తా నీ బాంచన్ ఎమ్మెల్యేలు, అక్క అక్క నీ కాలు మోక్తా అక్క, మమ్మల్ని కొన్ని రోజులు పరిపాలించుకోండి అక్క, ఇప్పుడు కనుక ఇట్లా వస్తే మా ప్రభుత్వం కూలిపోతుంది, మా revanth reddy ఊసిపోతాడు, మా బతుకులు తెల్లారుతుంది, మీకు దండం పెడతా అనుకుంటూ ఈ విధమైన బతిమలాడే కార్యక్రమాలు పెట్టుకున్నారట. ఎంత ఇజ్జత్ కే సవాల్ ఇది. గెలిపించండి, గెలవండి, మమ్మల్ని ఆదుకోండి, మమ్మల్ని సాదుకోండి. ఈరోజు ఎన్ని వ్యవహారాలు తలెత్తుతాయో ఒకసారి చూసుకునే ప్రయత్నం కూడా చేద్దాం. కొంత పరిధిలో కూడా మన ప్రతినిధులు అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు, వాళ్ళతో కూడా కొన్ని విజువల్ని చూపెట్టే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటా.